రెండు వందల మూటలకు ఐదు వందల మంది ఉండేది ఏం సచ్చేదా? కొట్లాడుకొని సచ్చేదా? మూటలు ఐదు.
రామ నువ్వు
అదేం తప్పేం చెప్పలేదా? ముందు సారి మా బాధ అది.
కొత్తపల్లి పంచాయతీ సచివాలయంకి రెండు వందల ముప్పై మూటలు యూరియా వచ్చింది. రెండు ఐదు వందల మంది రైతులు వచ్చినారు. సా సాలడం లేదు. దానివల్ల డిమాండ్ చేస్తాను.
రామ నువ్వు.
వచ్చి నిలబడు.
కొత్తపల్లి కొత్తపల్లి గ్రామ రైతుని. రెండు వందల ముప్పై మూటలు వచ్చింది అన్నారు ఎరువు యూరియా. ఈడ వచ్చిండే వాళ్ళు దగ్గర దగ్గర ఐదు వందల ఆరు వందల మంది ఉన్నారు. రెండు వందల సాములు ప్రతి పంటకి యూరియా వేస్తేనే సరిపోతా ఉంది. ఈ చలికాలం మేము ముఖ్యంగా యూరియా కావాలా. యూరియా డిమాండ్కి తగ్గట్టు సప్లై లేదు. ఆ సప్లై తగ్గట్టుగా సప్లై చేయాలని కోరుతా ఉన్నాం.
గా ఆవులకి కసువు రావాలంటే కూడా యూరియా వేస్తేనే కసువు వస్తుంది. కసువు అయితే యూరియా అయితే రెండు వందల ముప్పై వచ్చిందంట. మనుషులు అయితే ఆరు వందల మంది వచ్చినాం రైతులు. సగానికి సగం మందికి కూడా రాలేదు. ఇంకా మాకు యూరియా కావాలని డిమాండ్ చేసుకుంటాను.